వీడియోలో ప్రధానంగా మిర్చి ధరలు ఇంక్రీజ్ అవుతాయా, అలాగే ప్రజెంట్ సిచ్యువేషన్లు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఆర్డర్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. అలా అలాగే చైనాలో క్రాప్ ఎంతవరకు డ్యామేజ్ అవ్వడం జరిగింది, అలాగే ఆర్డర్లు ఏ విధంగా వస్తాయి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే చైనా వాళ్ళు అంటే ప్రతి సంవత్సరం అంటే ఏసీల్లో స్టాక్ ఉన్నప్పటికి కూడా ప్రతి సంవత్సరం రెండు కోట్లు రెండు కోట్ల యాభై లక్షలు ఇంత సరుకు ఉన్నప్పటికి కూడా బాగానే ఆర్డర్లు తీసుకొచ్చి కొనుగోలు చేశారు. ఈ సంవత్సరం దానికి భిన్నంగా వాళ్ళు ట్రీట్ చేయడం జరిగింది. ఆ యొక్క పద్ధతిలో పోయే కొద్దీ అంటే ఇప్పుడు వీళ్ళు పంటలు వేసే టైంలో మార్కెట్ డౌన్ చేస్తే పదిహేను వేలకి ఆ విధంగా వస్తే ధరలు, ఆ విధంగా వస్తే రైతు వారికి కానీ ఏసీలో ఉన్నటువంటి మిర్చి ఏదైతే డీలక్స్ క్వాలిటీ సుపీరియర్ ఏదైతే ఉందో అది కొనుక్కుందామని చైనా వాళ్ళు ఈ విధంగా ఉండడం జరిగింది వ్యాపారస్తులు. సో అయినప్పటికీ ఆ యొక్క మార్కెట్లు రానటువంటి సిచ్యువేషన్ కనపడడం జరుగుతుంది. ఎందుకంటే చైనాలో ఇప్పుడు వచ్చి నాన్ సీజన్ కొనసాగడం, ఎందుకంటే పంటలు వేసే సీజన్ అండి. ఇప్పుడు నాన్ సీజన్ అంటే వాళ్ళకి ఏదైతే ఈ యొక్క పంటలు వస్తాయో చేతికి వచ్చే టైం కానీ, అలాగే పంటలు ఇంకొక నెల రెండు నెలలు పట్టే టైం ఏదైతే ఉంటుందో అన్ సీజను, ఈ యొక్క అన్ సీజన్ సో వాళ్ళ పంట రావడం కోసం అలాగే ఆంధ్ర తెలంగాణలో కొంచెం తక్కువగా వస్తుందని అలాగే ఈ విధంగా వెయిట్ చేయడం జరిగింది. సో ఇది ఫర్దర్ పాయింట్ చూసుకున్నట్లయితే, అలాగే మహారాష్ట్ర మధ్యప్రదేశ్లో చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం అంటే వర్షాలకి దా వర్షాల ఘాటికి ఒక రెండు నుంచి మూడు సంవత్సరాల్లో రెండు నుంచి మూడు సంవత్సరాల వరకు కొట్టుకొని పోతూనే ఉంది. సో చాలా వరకు మహీఫల్కట్, మహీదందర్ ఇలాంటి సీడ్ వెరైటీస్ ఏదైతే కొత్త కొత్త వైరస్ టాలరెంట్ తీసుకొచ్చినప్పటికి కూడా సో why ఈ యొక్క వానలకి అతివృష్టి అనావృష్టి కారణాలకి మహారాష్ట్ర రైతులు అలాగే మధ్యప్రదేశ్ రైతులు ఇబ్బంది పడిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఈ సంవత్సరం నూతనంగా పంజాబ్ బెరోలి నుంచి ఎక్కువగా వేయడం జరిగింది. ఈ యొక్క పంజాబ్ బెరోలి నుంచి ఎరవేల్స్ వేయడం వల్ల ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి మిర్చి కొంచెం షార్టేజ్ వచ్చింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వెరైటీస్ ఏదైతే సీడ్ రకాలు వేశారో అలాగే ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి మేజర్గా సీడ్ రకాలు బ్యాడిగి రకాలు స్టాకులు ఎక్కువగా ఉన్నాయి. పోయిన సంవత్సరం అలాగే పెట్టినటువంటి ఏసీలు ఏదైతే ఉందో సో ఆంధ్రజ్యోతి ఆర్టికల్లో రావడం జరిగింది. సో మిర్చి అంటే బిఎఫ్ సిఎఫ్ రకాలన్నీ కూడా కలర్ చేంజ్ అంటే ఏసీలు ఆడించడం లేదు. అలాగే కొన్ని రకాలు అంటే మనం ఏదైతే రసాయనాలు ఏదైతే మందులు అయితే కొట్టామో ఈ నల్లి వస్తుందనో ఈ బొబ్బరు వస్తుందనో ఎక్కువ మందులు స్ప్రే చేయడం జరిగింది. ఈ యొక్క రసాయనాలు ఏదైతే అవశేషాలు మనం స్ప్రే చేస్తున్నామో ఆ మిర్చి యొక్క ఏసీ చల్లదనానికి ఏదైనా కానీ చూడండి, మనిషి ఎండలో కష్టపడి అలాగే మంచిగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటే ఏ రోగం కూడా కనిపించదు. కానీ ఏసీలో ఉంటే అలాగే మళ్ళీ ఈ విధంగా ఉండడం ఉంటే మాత్రం సో చాలా రకాల డిఫెక్ట్స్ అనేవి రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం, డీవియేషన్స్ వస్తాయి. అలాగే మిర్చికి కూడా ఏసీలో ఉండడం వల్ల ఎండలో నుంచి మనం తీసుకుపోయినటువంటి ఏసీలో సరుకు కొన్ని ఏసీలు ఆడించి ఆడ ఆడించకపోవడం, అలాగే దానికి సరిపోకపోవడం, ఈ యొక్క రసాయనిక అవశేషాల వలన కలర్ షేడ్ అయ్యి అలాగే ఫిగర్ పేచీ అంటే అమ్మేటువంటి ఏదైతే ఉన్నాయో ఫిగర్ పేచీ రూపంలో అవి ఏసీల్లో అలాగే మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. సో ఈ విధంగా ఆంధ్ర తెలంగాణలో స్టాకులు పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి. అలాగే ఇప్పుడున్న పరిస్థితిలో చూసుకుంటే ఇరవై ఒకటి ఇరవై రెండులో చాలా మంది ఇరవై ఒక ఇరవై రెండు వేల్లో కూడా స్టాకులు పెట్టి సో ఫర్దర్గా వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో మన మిర్చికి డిమాండ్ రావాలంటే సో ప్రధానంగా చూసుకున్నట్లయితే చైనా చాలా వరకు డ్యామేజ్ అవ్వడం జరిగింది. అలాగే అన్ని ప్రాజెక్టులకి వాటర్ రావడం జరిగింది. శ్రీశైలం ప్రాజెక్టు కూడా నిండడం జరిగింది. అలాగే నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా తొమ్మిది గేట్లు ఎత్తి వాటర్ కిందకి రావడం జరుగుతుంది. సో ప్రాజెక్టులకు కూడా వాటర్ మంచిగా రావడం జరుగుతుంది. ప్రజెంట్గా విస్తీర్ణం తగ్గుతుందో రైతులందరూ వెయిట్ చేస్తున్నాం. సో విస్తీర్ణం ఫర్దర్ పాయింట్ చూసుకున్నట్లయితే సో ఉన్నటువంటి ధరలకి రైతులు గిట్టుబాటు ధర అయ్యే అవకాశం లేదండి. ఈ పదివేలు పదిహేను వేలు మార్కెట్ నడిస్తే మిర్చి రైతుకి చాలా వరకు లాస్ వచ్చే అవకాశం ఉంది. మార్కెట్ హెవీగా నడిస్తేనే సో రైతులందరూ కూడా కొంచెం మంచి కల్టివేషన్ చేయడం జరుగుతుంది. సో క్లియర్గా మార్కెట్ వచ్చే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ ఉన్నటువంటి ఏసీలో మిర్చికి అలాగే ఈ యొక్క చైనాలో డ్యామేజ్ అవ్వడం, మహారాష్ట్ర మధ్యప్రదేశ్ యొక్క తోటలు డ్యామేజ్ అవ్వడం, అలాగే వాళ్ళు వెయిట్ చేసి ధోరణిలో ఉండడం వల్ల అలాగే కొంచెం మార్కెట్ మూమెంట్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ ధరలు ఈ విధంగా కొనసాగితే రైతులందరూ కూడా కల్టివేషన్ చేసే అవకాశం విస్తీర్ణం చాలా వరకు తగ్గుతుందని వ్యాపారస్తులు అంచనా అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా ఇన్ని ఇన్ని సిచ్యువేషన్ ఉన్నాయి కాబట్టి సో ఫర్దర్గా మార్కెట్ అయితే ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఆగస్ట్ నెల ఆగస్ట్ అలాగే సెప్టెంబర్ నెలలు మంచిగా అయితే మూమెంట్ అయితే కొనసాగడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ అంటే అతివృష్టి అనావృష్టి కారణాలు వర్షాధారంగా చాలా వరకు ఈ సంవత్సరం ఫేస్ చేసే అవకాశం ఉంది. అలాగే బొబ్బరి ఎఫెక్ట్లు మిర్చి రైతుల్లో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఏర్పడడం జరుగుతుంది. సో ఈ విధంగా సిచ్యువేషన్ అయితే ఉండడం జరుగుతుంది. సో కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి తోటి రైతులు షేర్. ఎందుకంటే మన ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా డైలీ జెన్యూన్ కంటెంట్ అలాగే ఏ విధంగా జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా ఏసీలు వ్యాపారస్తులతో కలుసుకుంటూ ప్రతి ఒక్కరుగా ఇన్ఫర్మేషన్ తీసుకుని రావడం జరుగుతుంది. సో ఉంటానండి, బాయ్.